మరి రాష్ట్ర అవార్డుకు ఎంపిక చేసింది. వారికి ఏపీడీ పక్షాన అభినందనలు తెలియజేసుకుంటున్నా. లక్ష్మణ్ సార్ గారు మంచి దిట్ట తెలుగులో పద్యాలను రాగయుక్తంగా చెప్పడంలో మరింత దిట్టవారు. అందుకనే అవార్డు వారికి సొంతమైంది లక్ష్మణ్ సార్ గారికి. అధికారులందరూ కూడా ఏపీడీ పక్షాన సన్మానిస్తున్నారు. ఓకే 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 సార్, విద్యాశాఖ అధికారులు ఇరువురు, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఇరువురు కూడా లక్ష్మణ్ సార్ గారిని సన్మానిస్తున్నారు. సంగీతం అంటే సార్కు చాలా ఇష్టము. ఇంటర్వ్యూలో సంగీతాన్ని గురించి కూడా అడగడం జరిగింది. చాలా చక్కని చక్కగా వారికి ఇంటర్వ్యూలో సంగీతానికి సంబంధించిన పాటలు కూడా పాడడం జరిగింది. లక్ష్మయ్య గారు నాయి బ్రాహ్మణ బ్రాహ్మణ సంఘం తరపు నుంచి వారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది నంద్యాల జిల్లా జిల్లా సంఘం అధ్యక్షుడి నుంచి. పామురెడ్డి గారు ఎస్ఏ ఇంగ్లీష్ వారి వారిని సార్ గారిని లక్ష్మయ్య గారిని సన్మానిస్తున్నారు. పామురెడ్డి సార్ గారి
ఏటీఎఫ్ సంస్థ వారికి, మరి నంద్యాల నాయీ బ్రాహ్మణ సంఘం వారందరికీ కూడా నా యొక్క పూర్తి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను ఈ విధంగా గౌరవించినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు సార్.
విష్ణు గురుదేవో మహేశ్వర.